అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అనంత కరుణామయుడు పరమ కృపాశీలుడైన అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పేరుతో ప్రారంభిస్తున్నాను. సోదర సోదరిమణులారా, మహనీయ ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క ఒక హదీస్ని ఈరోజు మనం చూడబోతున్నాము. ఆ హదీసులో మనం చేసేటటువంటి దువా గురించి వివరించడం జరిగింది. దువా ఎప్పుడు స్వీకరించబడుతుంది, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దువాని ఏ విధంగా స్వీకరిస్తాడు, దానికి మనకు ప్రతిఫలం ఏ విధంగా ఇస్తాడు అన్న విషయం గురించే మహనీయులు మహాప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ హదీస్ ద్వారా ముస్లిం సమాజానికి తెలియజేశారు. హదీస్ ఈ విధంగా వస్తుంది. అబూ సయీద్ ఖుద్రీ రదియల్లాహు తఆలా అన్హు వారి యొక్క కథనం ప్రకారం దైవ ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా ప్రవచించారు. ఒక ముస్లిం పాప కార్యానికి గాని బంధుత్వాన్ని తెంచటానికి గాని కాకుండా దువా చేస్తే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మూడు విషయాల్లో ఒకటి తప్పకుండా ఇస్తాడు. అతని దువాను వెంటనే స్వీకరిస్తాడు, లేదా అతని దువాను తీర్పు దినానికి మిగిల్చి ఉంచుతాడు, లేదా దాని ద్వారా దానికి సరి సమానమైన ఆపదను తొలగిస్తాడు. అప్పుడు అనుచరులు అన్నారు, అప్పుడైతే మేము అత్యధికంగా లాభం పొందటానికి అత్యధికంగా దువా చేస్తామని అన్నారు. అప్పుడు ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అత్యంత అనుగ్రహం గలవాడు అని అన్నారు. ఈ హదీస్ ముస్నద్ అహ్మద్ గ్రంథం నుంచి. ఈ హదీస్ ద్వారా తెలుస్తున్న విషయం ఏమిటంటే, అల్లాహ్ సుబ్హానహు వ తఆలాతో దువా చేసేటప్పుడు ఏదైనా పాప కార్యము చేయడానికి లేదా బంధుత్వాలను తెంచుకోవడానికి దువా మాత్రం చేయకూడదని తెలుస్తుంది. అదేవిధంగా మనం ఏదైతే దువాను ఆశిస్తున్నామో అల్లాహ్ వైపు నుంచి, అది ఎమ్మటనే వెంటనే స్వీకరించబడవచ్చు, లేదా దాన్ని తీర్పు దినం కోసం అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఒక పుణ్యకార్యంగా మన కోసం జమ చేసి ఉండవచ్చు. లేదా మూడవది, ఏదైనా మనకి ఏదైనా ఆపద వచ్చి దానివల్ల నష్టం కలిగే అవకాశం ఉన్నప్పుడు ఈ దువాకు బదులుగా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆ ఆపదను మన నుంచి తొలగిస్తాడు అని ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ ఇస్లాం జ్ఞానాన్ని తెలుసుకుని దాని ప్రకారం ఆచరించి మహాప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క అడుగుజాడలో నడిచే సద్బుద్ధిని, సదవకాశాన్ని మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.